Hello everyone, welcome back to my channel. Hyderabad Malkajgiri Anand బాగ్లో commercial G+2 building plus shutter అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ లొకేషన్ వీడియోలో తెలుసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ బిట్ అనమాట ఇది. ఇది వచ్చేసి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. టోటల్గా 50 స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చిందండి. సైడ్కి ఒక షట్టర్ అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఒక షట్టర్ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK portion అయితే ఒకటి వచ్చింది. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ కూడా 1 BHK portion అయితే ఒకటి వచ్చిందండి. సైడ్కి ఇంకొక షట్టర్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, 1 BHK portion. ఇది వచ్చేసి మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉందండి. చూసారు కదా, మెయిన్ రోడ్ బిట్ అనమాట. Malkajgiri ఆనంద్ బాగ్లో అయితే ఉంటుందండి ప్రాపర్టీ. మంత్లీ అయితే 30,000 అయితే రెంట్ వస్తుంది. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్లో కూడా 1 BHK portion అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్కే సైడ్కి అయితే ఇంకొక షట్టర్ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 10 years old అనమాట. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ప్రాపర్టీ నచ్చితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.